ఏం తమ్ముళ్ళు, హుషారుగా ఉన్నారా? హుషారుగా ఉన్నారా లేకపోతే ఇంకా ఇంకా హుషారు ఎక్కాలనా? proddatur prajagalam దద్దరిల్లింది. మంచి ఎండ, మిట్ట మధ్యాహ్నం. మిమ్మల్ని చూసి ఎండ భయపడతా ఉంది తప్ప, మాట్లాడండి, మిమ్మల్ని చూసి ఎండ భయపడతా ఉంది తప్ప మీరు ఎండకు భయపడడం లేదు. అది proddatur సంకల్పం. కడపలో పసుపు సైన్యానికి అన్ని వర్గాల మద్దతు వచ్చింది. ఇదిగా కడప ఎవరి ఇలాకా కాదు, ప్రజలు ఏ పెత్తందారుల కింద బానిసలు కాదు. మీరు ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అన్స్టాపబుల్. కడపలో కూడా సైకిల్ దూసుకెళ్తుంది, ఎవరు ఆపలేరు. మొన్ననే ఇక్కడనే సీఎం సభ పెట్టాడు, జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏడు నియోజకవర్గాలను తీసుకొచ్చాడు, మనుషుల్ని పోగేసుకొచ్చాడు. అవునా కాదా? బిర్యానీ పాకెట్లు ఇచ్చాడు, క్వార్టర్ బాటిల్ ఇచ్చాడు.